ట్వెల్వ్ కార్తీక మాసంలోని పౌర్ణమి రోజు శివకేశవులకు అత్యంత ప్రీతిపాత్రమైందని శాస్త్రాలు పేర్కొంటాయి. ఈ రోజు దీపం వెలిగిస్తే సర్వ పాపాలు నశించి సర్వ మంగళాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. కార్తీక పౌర్ణమి సందర్భంగా ఆలయాలకు తెల్లవారుజాము నుండి భక్తులు తరలివచ్చి ప్రత్యేక పూజలు చేసి కార్తీక దీపాలు వెలిగించి తమ కోరికలు తీర్చమని శివకేశవుల్ని ప్రార్థించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని శ్రీ జగదాంబ సమేత మార్కండేశ్వర స్వామి ఆలయంలో ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి సహకారంతో ఆలయ కార్యనిర్వహణాధికారి ఈదుల చెన్నకేశవరెడ్డి పర్యవేక్షణలో ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించారు. తెల్లవారుజాము మూడు గంటల నుండి భక్తులు క్యూలైన్లో వేచి స్వామి అమ్మవార్లను దర్శించుకుని దీపాల్ని వెలిగించారు. ఆలయ అర్చకులు ఆంజనేయ శర్మ, వరుణ్ తేజ శర్మ ఆధ్వర్యంలో ఉభయదాతలతో మహారుద్రాభిషేకం, అమ్మవారికి కుంకుమార్చనలు, అలాగే కార్తీక దీపారాధన నిర్వహించారు. భక్తులు ఓం నమ శివాయ, ఓం శంభో శంకర నినాదాలతో ఆలయ ప్రాంగణం మారుమోగించారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ సబ్ కలెక్టర్ శివరామరెడ్డి, పట్టణ ప్రముఖులు, అధికారులు ఆలయానికి విచ్చేసి స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ అర్చకులు ఆంజనేయ శర్మ మాట్లాడారు. హిందూ సాంప్రదాయంలో ప్రతి మాసానికి ప్రాముఖ్యత ఉన్న కార్తీక మాసమే అత్యంత పవిత్రమైంది. ఈ రోజున నది స్నానం చేసి శివకేశవుల్ని భక్తి శ్రద్ధలతో పూజిస్తే అఖండ పుణ్యం లభిస్తుంది. కొందరు ఈ రోజున మూడు వందల అరవై దీపాలు వెలిగిస్తారు. సంవత్సరంలోని ప్రతిరోజుకు ఒక దీపం చొప్పున వెలిగించి శివుని అనుగ్రహం కోరుతారని వివరించారు. ఆలయ కార్యనిర్వహణాధికారి ఈదుల చెన్నకేశవరెడ్డి మాట్లాడుతూ కార్తీక పౌర్ణమి రోజున శివాలయం దర్శనం పునర్జన్మ విముక్తిని ప్రసాదిస్తుంది. కుటుంబ సుఖ సంతోషాలు కలుగుతాయి. నది స్నానం, ఉపవాస దీక్ష, కార్తీక దీపాలు ఇవన్నీ మన సాంప్రదాయాల్లో భాగాలు. మార్కండేశ్వర స్వామి ఆలయంలో భక్తులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా ఏర్పాట్లు చేస్తాం. ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి గారి సహకారం అమూల్యమైందని తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ పరిసరాలు భక్తి సందోహంతో కిటకిటలాడాయి. ఆలయ ప్రధాన ద్వారం నుండి ప్రాంగణం వరకు దీపాల వెలుగులో అలరారగా మార్కాపురం పట్టణం మరియు పరిసర గ్రామాల భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేసి స్వామి అమ్మవార్లను దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
ఓం నమ శివాయ. మార్కాపురం పట్టణంలో వెలిసి ఉన్న శ్రీ జగదాంబాదేవి సమేత మార్కండేశ్వర స్వామి దేవస్థానం నందు ఇవాళ కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని వేకువజామున మూడున్నర గంటల నుంచే భక్తులు దేవస్థానానికి అధిక సంఖ్యలో విచ్చేస్తున్నారు. అలాగే దేవస్థానంలో భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి మంచినీరు సౌకర్య సౌకర్యము, అలాగే క్యూ లైన్స్ ఏర్పాట్లు కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వము సూచనల మేరకు భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేయడమైంది. ఈ ఈ దేవస్థానానికి సంబంధించి మన మార్కాపురం శాసనసభ్యులైనటువంటి శ్రీ కందుల నారాయణ రెడ్డి గారి సహాయ సహకారాలతో ఈ దేవస్థానానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేసి ఉన్నాము. అలాగే ఈరోజు సాయంత్రము ఆరు గంటలకి స్వామివారి దేవస్థానం నందు జ్వాలాతోరణం కార్యక్రమం కలగదు. కావున భక్తులు ఆ సమయంలో దేవస్థానానికి విచ్చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము.
ఓం నమ శివాయ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ జగదంబా సమేత మార్కండేశ్వర స్వామి దేవస్థానం మార్కాపురం. అందరికీ ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు కార్తీక అన్ని మాసాల్లో కంటే పుణ్యమాసం ఏదయ్యా అంటే కార్తీక మాసం అంటారు. ఈ కార్తీక మాసంలో దీపం పెట్టినా కానీ, దశదానాలు ఇచ్చినా కానీ, ఏదైనా కార్యక్రమం చేపట్టినా కానీ పదికి పది రెట్లు వస్తుందని శాస్త్ర ప్రమాణం ఉంది. అలాగే ఈరోజు కార్తీక మాసంలో పుణ్యకారణంగా ఈరోజు కార్తీక పౌర్ణమి. ఈరోజు స్వామివారికి ప్రత్యేక అభిషేక కార్యక్రమాలు, అలాగే దీపార్చనలు, కేదారేశ్వర నోములు ఇలాంటి కార్యక్రమాలు చేయించాలని శాస్త్ర ప్రమాణం ఉంది. అలాగే ఈరోజు శ్రీ జగదంబా సమేత మార్కండేశ్వర స్వామి దేవస్థానంలో వేకువజాము నుండే స్వామివారికి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారి దర్శించుకున్నారు. కావున ఈరోజు సాయంత్రం అలాగే స్వామివారికి జ్వాలాతోరణము, కోటి దీపోత్సవ కార్యక్రమం కలదు. కావున భక్తాదులందరూ వచ్చి స్వామివారి దర్శించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. ఓం నమః శివాయ.